சோமவாரங்க அபிஷேகம் செய் செட்டி பண்ண கடக்கூடாங்க ஆக போய் பெதோ செல் செடி பண்ண செய் கடக்கூடாது ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వినుకొండ పట్టణంలో జిల్లా కార్యదర్శి అయినటువంటి శ్రీనివాసరావు గారి నాయకత్వంలో వారి అనుచరణ బృందం ఈ రోజున రక్తదాన శిబిరాన్ని వనమహోత్సవాన్ని ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మా పట్టణ అధ్యక్షులు అయూబ్ ఖాన్ గారు అదేవిధంగా గౌరవ పెద్దలందరూ పాల్గొనడం జరిగింది మరి ఈ సందర్భంగా ఈ రాష్ట్రాన్ని హరితాంధ్ర ప్రదేశ్ చేయాలని ఒక సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు ముందుకు పోతున్నారు వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు మరి అనుభవ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇరువురు కలిసికొని ఈ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దే ప్రయత్నంలో భాగంగా ఈ రోజున ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేశారని సందర్భంగా తెలియజేస్తూ ఇలాంటి మంచి కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం ఇచ్చినటువంటి జనసేన మిత్రులకి ముఖ్యంగా నిశంకర్రావు శ్రీనివాసరావు గారికి కష్టే పలి అనే సూత్రాన్ని నమ్మి తను పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా అహన్స్ జనసేన కోసం పాటుపడుతూ నిన్న తెలుగుదేశం కూటమి విజయం కోసం కష్టపడి పనిచేసినటువంటి నిశంకర్రావు శ్రీనివాసరావు గారికి ఈ ప్రభుత్వంలో సముచిత స్థానం ఇవ్వాలని ఎమ్మెల్యే గారిని జీవి ఆంజనేయులు గారిని శ్రీకృష్ణదేవరాయలు గారిని ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ తప్పనిసరిగా అందరం కలిసిమెలిసి ఉంటాం ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుంటామని సందర్భంగా తెలియజేస్తాం మనకి ప్రాణం పోసిన దేవుడు మరొకరు స్థితిలో ఉంటే వాళ్ళ ప్రాణాలు కాపాడే గొప్ప అవకాశం మనకి ఆ దేవుడు మరలా కనిపించాడు అదే రక్తదానం రక్తదానం చేయండి ప్రాణదాతలు కాండి అని మెగాస్టార్ చిరంజీవి గారు ఇచ్చిన పిలుపు మేరకు గత ముప్పై సంవత్సరాలుగా వెనుకొండలో చిరంజీవి గారు పుట్టినరోజు ఉన్నా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఉన్నా మెగా కుటుంబంలో ఏ ఒక్కళ్ళు పుట్టినరోజు ఉన్నా కూడా హరిత ఆంధ్రప్రదేశ్ తీసుక మొక్కలు అదే అదేవిధంగా ప్రాణాపాయ స్థితిలో ప్రాణాలు కాపాడటం కోసం రక్తం వేయడం అనేది ముప్పై సంవత్సరాలు జరుగుతూ ఉంది మరి ముఖ్యంగా మన వినుకొండలో మన జనసేన పార్టీలో నా మిత్రుడు నా తమ్ముడు రేవల్లి శ్రీనివాస్ గత ఇరవై సంవత్సరాలుగా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ని ప్రతిష్టాపనంగా చేపట్టాడు అతను కూడా వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎంత ఖాళీ లేకుండా తిరిగి లేకుండా పనులున్నా కూడా మా మీద ఆహ్వానంతో మా ఆహ్వానాన్ని మన్నించి మా మీద ప్రేమతో కాదనకుండా కూదనకుండా ప్రేమతో వచ్చిన మా అన్నయ్య మక్కిన మల్లికార్జునరావు గారికి అదేవిధంగా మా మిత్రపక్షం టీడీపీ పట్టణ అధ్యక్షులు అయూబ్ గారికి మా వినుకొండ ఈపూర్ మండల జనసేన పార్టీ అధ్యక్షులు పొన్నపాల్ నర్సియ్య గారికి అదేవిధంగా ఈరోజు కొన్ని ప్రత్యేక కారణాల వల్ల రాలేకపోయినా మేము వెంట ఉంటాం మీరు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయండి మాకు భరోసా కల్పించిన మన ప్రీతమ్మ నాయకులు మన శాసనసభ్యులు జీవిత గారికి వారి సతీమణి శివశక్తి లీలా ఫౌండేషన్ అధినేత శ్రీమతి లీలావతి గారికి ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ముందుండి నడుపుతున్న జనసేన పార్టీ నాయకులకు జన సైనికులకు వీర మహిళలకు తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరూ కూడా వినుకో జనసేన పార్టీ తరఫున హృదయ వరకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన తెలుగుదేశం జనసేన బీజేపీ మిత్ర బంధం విలానే పదిహేను సంవత్సరాలు కొనసాగాలి ఇందాక అన్నయ్య చెప్పినట్టు జోడెద్దుల్లాగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కృష్ణార్జుల్లాగా పరస్పర సమన్వయంతో ఈ రాష్ట్రాన్ని ముందు నడుపుతా ఉన్నారు ఇదే మనకి శ్రీరామ్ రక్ష వీరు నేను చూశారు గతంలో ఐదు సంవత్సరాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో నుంచి బయటకు రాలా ఒక ఆరు రోజుల తర్వాత హెలికాప్టర్ లాగా వచ్చి వెళ్ళిపోయాడు కానీ డెబ్బై మూడు సంవత్సరాల వయసులో కూడా చంద్రబాబు నాయుడు గారు వయసు అనేది కేవలం నెంబరే ప్రజాసేవకు నా జీతం అంకితం రాత్రి రెండు మూడు గంటలకు కూడా టార్చ్ లైట్లు వేసుకొని నష్టాల్లో ఉన్న ప్రజలకు ఆహార పట్ల అందిస్తున్నాడంటే అతను చూసి మనం నేర్చుకోవాలి అటువంటి వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి తెరవటం అత నాయకత్వంలో డిప్యూటీ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు పనిచేయడం ఆ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వం మనందరూ పనిచేయడం మనందరూ ఆనందంగా భావిస్తూ పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఆయన నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఇలాంటి మంచి పేరుతో ఈ ఉమ్మడి ప్రభుత్వం కలకాలం వర్ధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను జై హింద్ థ్యాంక్ యూ